సత్యసాయి జిల్లా మడకశిర మండలం తురకవాండ్లపల్లి, మల్లినాయకపల్లి గ్రామాల నడుమ గొర్రెల మందపై కుక్కలు దాడి చేయడంతో 14 గొర్రెలు మృతి చెందాయి. గొర్రెల కాపరి ఈరప్ప గొర్రెల మందలో గొర్రె పిల్లలను వదిలి గొర్రెలను మేపడం కోసం వెళ్లి సాయంకాలం వచ్చి రూపంలో ఉన్న గొర్రె పిల్లలకు మేత వేద్దామని చూసేసరికి అక్కడ గొర్రె పిల్లల మందపై కుక్కలు దాడి చేసి మృతి చెందాయని ఒక్కసారిగా వాటిని చూసి లబోదిబోమన్నాడు గొర్రెల కాపరి. రూపంలో ఉన్న 14 గొర్రె పిల్లలు మృతి చెందడంతో దాదాపుగా 60,000 వరకు నష్టం వాటిల్లిందని తనను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుడు ఈరప్ప వేడుకుంటున్నాడు.
రెండో తనలాడుతాను.
తానులాడితే మాత్రం ఏం చేయాలి? ఏం కాదు అన్నిటినా? అయ్యో ఇంకా ఎంత కేడు మాకు. నువ్వు వచ్చినాడు 2 గంటలకి.
ఆవిడ వచ్చి నీళ్ళు పెట్టి మేత పెట్టి
ఆవిడ అన్ని బాగుండా
నేను పోయి బూ తిన్నామని పోయి బూ కుక్కోని తిని
తిరిగి వచ్చే తలకే అంటే నువ్వు చూసుకుంటూ లేదు ఇక
కుక్కలన్నీ.
చూసే పోయింది నేను.
కాదు తిరగా
తిరిగి మా రావుగాడు చెప్పా, ఆవిడ వచ్చి నేను
వాళ్ళకి ఆవిడ అన్నీ ఇదే అంటే కుక్కలు ఆగాని చూడలే.
ఆవిడ మేము ముసలికి కాపీ చేసి ఇస్తామే. ఆ కాపీ చేసి ఇచ్చేతావునా?
మా రావుగారు తోల కుక్కలు 5 కుక్కలు, 5 కుక్కలు సరిపడి తేడా ఉంటాయి. నా వీరప్ప తుర్కలపల్లి గొర్రెలకు పోయింటే ఏదో గొర్రె పిల్లలు రప్పలకు వచ్చేసి పోయింటే అన్ని కొరికిన కుక్కలు వచ్చాయి.
గొర్రె పిల్లలు రప్పులేకి.
14 పిల్లలు, 15 పిల్లలు ఇట్లా ఏదో పంటినా.
15.
ఈ ప్రభుత్వం సాదా ఆదుకోవాలా, ఏదో సార్ నష్టపోయినాను నేను, సిక్కిపోయినా నేను.
మేము చిక్కిపోయినాము. కూలిపోయింది సంపాదించుకుంటుంది.